ఆహా ఆహా, అది ఈ పాట యొక్క చక్కటి చరణం. అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్ మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. గురుభ్యో నమః. వీడియోలో ముందుకు వెళ్ళే ముందు ఎప్పుడు చెప్పే విషయం మళ్ళీ మర్చిపోతున్నాము, ముందే చూపిస్తున్నాను. అదిగో జాయిన్ అనేది అక్కడ ఉంటుంది సబ్స్క్రైబ్ పక్కన. చాలామంది ఇప్పటికీ అడుగుతున్నారు జాయిన్ అనేది ఎక్కడ ఉంది అని. అయితే ఐఫోన్లో ఈ జాయిన్ అనేది కనబడట్లేదట అసలు, మరి అది ఇంకా విచిత్రంగా ఉంది. చెప్తాను. గురుభ్యో నమః. ఐఫోన్లో అసలు జాయిన్ అనేదే కనబడట్లేదని చాలామంది చెప్తున్నారు. మరి అయితే ఆ ఇష్యూ యూట్యూబ్ వారే సవరించాలి తప్ప మా వైపు నుంచి మేము చేసేది ఏమీ లేదు. అందువల్ల ఈ జాయిన్ అనే ప్రక్రియ సులభంగా జర సులువుగా జరగాలనుకుంటే మీరు మీ ఆండ్రాయిడ్ ఫోన్లో చేసుకోండి, లేదా డెస్క్టాప్ కంప్యూటర్ లేదా ల్యాప్టాప్, అక్కడైతే చాలా సులువుగా అయిపోతుంది. ఇంతకీ జాయిన్ అవ్వడం అంటే ఏంటి అంటే జాయిన్ క్లిక్ <clears throat> join పై క్లిక్ చేయండి. ఒక రెండు నిమిషాల వీడియో కనబడుతుంది. పూర్తిగా చూస్తే వివరాలన్నీ అర్థమవుతాయి. ఇక్కడ చాలా క్లుప్తంగా చెప్పేస్తున్నాను. keyboard course ఒకటి అనేక వీడియోల రూపంలో అప్లోడ్ చేసి పెట్టేసాం ఎప్పుడో, నేను రూపొందించిన కోర్స్ అది. కింద సంవత్సరం జనవరి నుంచి ఫ్లూట్ కోర్స్ మొదలైంది. అది ఇప్పుడు అడ్వాన్స్ లెవెల్కి వచ్చింది. నెక్స్ట్ మంత్ అంటే మే కాదు, మే జూన్లో అయిపోతుంది ఆ flute course. Flute course advance level ఏంటంటే తెలుగు సినిమా పాటలోని గొప్ప గొప్ప ఫ్లూట్ బిట్స్ నేను నేర్పడం జరుగుతుంది. ఫ్లూట్ కోర్స్ తర్వాత either flute sorry either music theory course ఉండొచ్చు, లేదా గిటార్ కోర్స్ ఉండొచ్చు. ఈ రెండు కోర్సులు అయిపోయిన తర్వాత వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఆరులో తప్పకుండా ఖచ్చితంగా కర్ణాటక శాస్త్రీయ సంగీతం గాత్రం వోకల్ కోర్స్ స్టార్ట్ అవబోతుంది. సో ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఎప్పుడూ ఒకటే చెబుతూ ఉంటాను, you are missing a lot of good content, మీరు కోల్పోతున్నారు, చూసుకోండి. సో ఈ పాట యొక్క రెండో భాగంలోకి వచ్చాం. స్వర విశ్లేషణలో రెండవ మరియు చివరి భాగానికి మీ అందరికీ సుస్వాగతం. మొదటి భాగం చూడకపోతే చూడండి, లేదంటే కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు, కనెక్షన్ అర్థం కాదు. మొదటి భాగం చివరికి వచ్చేప్పుడు ఎక్కడ ఉన్నామంటే రెండో సంగీతంలో ఒక సింత్ ఉంటుంది. అది మ్యూజికల్ నోట్స్ కాకుండా ఏదో ఒక విచిత్రమైన సౌండ్లో ఇచ్చారు, అదొకటి చెప్పాను. అది అయిన తర్వాత ఒక సింత్ మీద, అంటే ఇది సింతే, ఇంకొక సింత్ మీద అట్లా ఒక బిట్ వస్తుంది, అది చెప్పాను. ఇది అయిపోయాక మళ్ళీ ఏదైతే విజిల్ బిట్ ఉందో ఇందులో సెకండ్ హాఫ్ ఎస్ సో ఆ సెకండ్ హాఫ్ మళ్ళీ ఇచ్చారు. ఇక్కడి నుంచి మనం ఈ రెండో భాగాన్ని కొనసాగించాలి. ఏమైందంటే మళ్ళీ ఆ సింత్ వచ్చింది ఒకసారి, ఏది ఇందాక చూపించాను కదా అది వచ్చింది. మళ్ళీ ఆ సెకండ్ సింత్ మీద ఉన్న బిట్ మళ్ళీ ఇచ్చారు. అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం చరణానికి వెళ్ళిపోవడం. చరణంలో ఆయన మేల్ వాయిస్ స్టార్ట్ చేస్తారు అని తీసుకున్నారు. నీ స నీ నుంచి సా స్లైడ్ అనమాట.
స గ గ రి స ని స స గ గ రి స ని స ప ని స గ రి స ని స స ని ని ప ప ని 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 స ని ప.
అది అలా నీ నీ నుంచి పా స్లైడ్. ఈ మధ్యలో కూడా మధ్యలో ఎక్కడో ఒక చిన్న ఒక బిట్
స ప
సాప అన్నట్టుగా ఇచ్చారు. అయితే ఇది అవగానే మనకి ఫీమేల్ వాయిస్ మధుప్రియ గారు
ని స ని స స స స స రే ని ని స రి గ స రి గ రి స ని స స స స రి రి ని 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 స రి రి స స స
అని పాడారు.
ఆ గా రీమ మళ్ళీ మేల్ వాయిస్
గ రే మ
అని మళ్ళీ ఆ చరణం ఫస్ట్ లైన్స్ అన్ని మళ్ళీ ఆయన పాడతారు. ఈసారి చిన్న తేడా ఏంటంటే ముందే నిస పని
స గ రే స ని స ప ని స గ రే స ని ప.
ఆ నీ నుంచి పా స్లైడ్ ఏదైతే ఉందో అది ఇక్కడే ఇచ్చేసారు సెకండ్ టైం. తర్వాత అది మాత్రం సేమే, మూడోసారి ఏం మారలేదు. ఇప్పుడు మధుప్రియ గారు మళ్ళీ పాడేది ఏంటంటే చిన్న తేడా,
ని స స స స రి స ని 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 స రి గ గ రి స ని స స స రి ని ని స రి రి స స.
సెకండ్ టైం అయితే సేమే. ఇక్కడ ఇది అవుతుండగానే వెంటనే మేల్ వాయిస్
స మ మ మ మ గ రి గ స
ఇది మూడు సార్లు.
ని స రి మ గ రి
ఇప్పుడు మధుప్రియ గారు సేమ్ పాడతారు, బట్ రెండు సార్లే. ఇక్కడి నుంచి అనుపల్లవి జాయిన్ అవుతుంది
గ రి గ గ రి గ మ గ రి స స రి స ని స.
అంతే. ఏవో చిన్న సౌండ్ ఎఫెక్ట్స్ ఇచ్చారు. ఆ తర్వాత మధ్య పల్లవి. తర్వాత విచిత్రంగా recorder మీద recorder లాగా అనిపించింది అది. గా టూ ఆ గమకంలో మరి ఖచ్చితంగా గా టూ అయితే వినిపించింది. ఏదో సినిమా సందర్భానికి తమాషాగా ఒక చిన్న బిట్ అని ఒక రెండు సార్లు వస్తుంది. అయితే ఒక synth మీద ఇది ఒక లూప్లో ఇచ్చేసారు
టన్ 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 స స స స ప ని.
అట్లా అనమాట. ఇక్కడ ఏం చేశారంటే humming, male voice female voice hummings ఇచ్చారు. ఎట్లా అంటే
ని ని స
అనగానే ఫీమేల్
సరి గ స
గా నుంచి సా స్లైడ్, మళ్ళీ మేల్ వాయిస్
గ మ మ ప గ గ గ మ రి
మళ్ళీ ఫీమేల్,
రి మ గ రి స
రెండోసారి మేల్
ప ని ప స
ఫీమేల్,
సరి స గ.
ఇక తర్వాత రెండు సేమే.
ఓకే, ఇక్కడ ఏం చేశారంటే స్ట్రింగ్స్ కూడా ఇచ్చారు. ఈ ఈ మేల్ ఫీమేల్ పాడుతుంటే ప్రతి ఫ్రేజ్ స్ట్రింగ్ మీద కూడా రిపీట్ అవుతుంటుంది. అట్లా అని pushpalathika ఫస్ట్ భాగంలో చెప్పాను, pushpalathika మెట్లు
జ రి గ మ ప ని
అని ఇచ్చారు. ఇక్కడి నుంచి ఫ్లూట్
స ప ప గ మ మ గ రి గ మ మ ప ప గ రి స స స రి స ని స ని ప.
రెండోసారి అంతే, అక్కడ ఆపేశారు. సెకండ్ చరణం. ఇలాంటి పాటలు జనరల్గా ఏమవుతుందంటే ఫ్రేజెస్ అన్నీ చిన్న చిన్నగా ఉన్నాయి కదా, ట్యూన్ కూడా చాలా simple simple but very catchy. So సింపుల్గా ఈ చిన్న చిన్నగా ఉన్న ఫ్రేజెస్ ఉన్న ఇలాంటి బాణీల్లో ఏం చేస్తారంటే ప్రతి లైన్లోనూ ఏదో ఒక చిన్న చిన్న సంగతి వేసి singers will make it more attractive వినడానికి. అట్లా ఈ పాటలో కూడా ఇందాక మనం చూసిన చరణంలో పాడిన లైన్సే రిపీట్ అయినప్పుడు ఎంత చక్కటి చిన్న చిన్న సంగతులు వేశారో ఇద్దరు సింగర్స్ కూడా. సో అట్లా రెండో చరణంలో కూడా చిన్న తేడా ఏంటంటే ఈవిడ ఫీమేల్ సింగర్ పాడతారు రెండో చరణం, అలా స్టార్ట్ చేయకుండా
స రి గ రి స ని స స రి గ రి స ని స
అట్లా
ని స స స ప ప ప ప ని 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 ప ని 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 స
అని ఒక సంగతి వేశారు. ఈ లైన్ మొత్తం సంగతులే. ఇంకోటి ఆహా
స రి గ రి స ని స స మ గ రి స ని స
అట్లా ఇంకొక సంగతి. ఇంకోటి
నా నా నా
అది మేల్ సింగర్ ఫస్ట్ చరణంలో అలా పాడారు కదా, ఈవిడ ఏం చేశారంటే గరి గస కాకుండా గరి సని అట్లా
నా గ రి స ని
అట్లా అయిపోయింది. ఇంకా ఆఖరి పల్లవిలో మళ్ళీ ఏం చేశారంటే మేల్ వాయిస్ ఒక చిన్న హమ్మింగ్ రెండు రకాలుగా,
నా ప స బ స ని.
అండ్ మళ్ళీ ఆ విజిల్ బిట్ ఇచ్చారు ఏదైతే ఫస్ట్ బ్యాక్గ్రౌండ్లో వస్తుందో థీమ్ బిట్ అనుకోవచ్చు, విజిల్ బిట్. అలాగే మళ్ళీ హమ్మింగ్, మళ్ళీ ఆ థీమ్ బిట్ సెకండ్ హాఫ్, మళ్ళీ హమ్మింగ్, అట్లా ఈ పాట పూర్తయింది. ఎస్, చాలా చిన్న పాట, four minutes and then very simple, but ఇందాక చెప్పాను వెరీ క్యాచీ, వెరీ అట్రాక్టివ్, అందువల్ల సూపర్ డూపర్ హిట్ అయింది. సో ఈ పాట ఎస్ ప్రత్యేక విన్నపం కేటగిరీ ఆ వర్గంలో చేశాను. ఇది వరుస సంఖ్య అనుకోవడానికి లేదు, అధిక ప్రాధాన్యత వర్గం అనుకోవడానికి లేదు. Because వరుస సంఖ్య అయితే రీసెంట్ అనే దాన్ని అసలు మ్యాచ్ అవ్వదు. వరుస సంఖ్య అంటే ఎప్పటి నుంచో వస్తున్నటువంటి సీరియల్ నెంబర్, సంవత్సరాల క్రితం నుంచి అడుగుతున్న పాటలు వస్తాయి ఆ వర్గంలో. అధిక ప్రాధాన్యత అయితే కాదు ఈ పాట, ఎందుకంటే ఎక్కువ మంది అడగలేదు. బట్ ప్రత్యేక విన్నపంగా మా వాళ్ళు దీన్ని కన్సిడర్ చేశారు. నాకు కూడా భలే గమ్మత్తుగా ఉంది కంపోజిషన్, నచ్చింది, అందుకని చేశాను. ఎస్, అందువల్ల వచ్చే వీడియోలో ఉండబోయే విన్నపం మరి వరుస సంఖ్య లేకపోతే అధిక ప్రాధాన్యత నేను ఇప్పుడు చెప్పలేను. ఏదైతే క్రమంలో వస్తుందో మా వాళ్ళు డిసైడ్ చేస్తారు, దాన్ని బట్టి అప్పటికప్పుడే ఇస్తారు. నేను వెంటనే చేసుకుని వెళ్ళిపోవడమే నా డ్యూటీ, అంతే. సో మళ్ళీ కలుద్దాం, అంతవరకు చక్కగా ఈ పాట ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.